ఈరోజు బీజేపీ ప్రభుత్వం అవలంబిస్తున్న తీరుకు వ్యతిరేకంగా మనం ఈరోజు ఈ దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెను విజయవంతంలో భాగంగా పాల్గొన్నటువంటి మీ అందరికీ కార్మిక సంఘాల IFTU తరఫున మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇవాళ బీజేపీ ప్రభుత్వము ఏది అనుకుంటుందో అది కొనసాగించడానికే ముందుకొస్తుంది. ఒకనాడు మహాత్మా గాంధీ ఉపాధి హామీని రద్దు చేయాలని ఎట్లా చూస్తుందో, రేపు అంబేద్కర్ రచించినటువంటి రాజ్యాంగాన్ని కూడా రద్దు చేసి దానికి కూడా మోదీ రాజ్యాంగం అని పేరు పెట్టే ప్రమాదం ఉన్నది. కాబట్టి మహాత్మా గాంధీ ఏదైతే ఉపాధి హామీ పథకం ఉందో అది యథావిధిగా కొనసాగించాలని, అట్లా పేర్లు మార్చే హక్కు మీకు ఎవరిచ్చారు? పేర్లు మార్చే హక్కును ఈ ప్రజల నుండి ఓట్లు దొబ్బి ప్రజల్ని మోసం చేస్తున్నారు. కాబట్టి ఈ ఏవైతే చట్టాలు ఉన్నాయో నాలుగు చట్టాలను కూడా వెంటనే రద్దు చేయాలని, కార్మికులు కష్టపడి సాధించుకున్నటువంటి నాలుగు లేబర్ కోడ్లు ఏవైతే ఇరవై తొమ్మిది చట్టాలు ఉన్నాయో వాటిని నాలుగు చట్టాలుగా చేసి ఈరోజు నరేంద్ర మోడీ ప్రభుత్వం కార్మికులను ఇబ్బందిలో పడేసే విధంగా ఒక నాలుగు నల్ల చట్టాలు తీసుకొచ్చింది. మిత్రులారా, మీరు ఆలోచించండి. నిజంగా కూడా ఇవాళ మహాత్మా గాంధీ ఉపాధి హామీ పథకాన్ని రద్దు చేయటం అంటే ఇది ఒక ముందడుగు వేసింది బీజేపీ ప్రభుత్వం. దీంట్లో ఎంత మేరకు ఈ కార్మిక సంఘాలు, ప్రజలు స్పందన ఎలా ఉంటుందనే ఆలోచనతో ఇది వేసింది. కాబట్టి అంబేద్కర్ రాజ్యాంగాన్ని కూడా నిర్మూలించి రేపు మోడీ రాజ్యాంగం అని వెలుగులోకి తెచ్చినా కూడా మనం ఏం చేసేది చేసేది ఉండదు. కాబట్టి ఎప్పుడైతే ఇలాంటి చట్టాలను తెస్తుండో ఈ చట్టాలకు వ్యతిరేకంగా బలంగా మనం ఉద్యమించినప్పుడే, బలంగా మనం కోర కొట్లాడినప్పుడే మన హక్కులు నెరవేర్చుకోగలుగుతాము. కాబట్టి పోరాడితే పోయేదేమీ లేదు, బానిస సంఖ్యలు తప్ప అనే నినాదాన్ని ముందుకు తీసుకొని మనం ఐక్యంగా అందరూ ఉద్యమించి ఈ నాలుగు లేబర్ కోడ్లను మరియు ఈ కార్మిక రైతు వ్యతిరేక చట్టాలను రద్దు చేసేంత వరకు అందరం కలిసికట్టుగా మనం ముందుకు నడవాలని, ఈ ఉద్యమంలో ప్రతి రైతు కార్మికుడు భాగస్వామ్యం అయ్యి మన హక్కులను సాధించుకోవాలని చెప్తూ మేము ఈ సందర్భంగా మా IFTU తరఫున మరొకసారి విప్లవ ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.